MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాలతో లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎంఆర్పీఎస్ ongole నగర అధ్యక్షులు గూడూరి ప్రభుదాస్ మాదిగ పిలుపునిచ్చారు. ongole నగరంలోని అంబేద్కర్ భవనం నందు గురువారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ తినివీధుల బాబు మాదిగతో కలిసి ongole నగర అధ్యక్షులు గూడూరి ప్రభుదాస్ మాదిగ పాల్గొని వివరాలను వెల్లడించారు. లక్ష డప్పులు వేల గొంతులు పేరుతో ఫిబ్రవరి తేదీన హైదరాబాద్లో జరిగే మాదిగల ఆత్మగౌరవ ప్రదర్శన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ongole నుంచి వేలాదిగా తరలి వెళ్తున్నట్లు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలకు ఇచ్చిన మాటను నెరవేర్చకుండా మాదిగ జాతిని మోసం చేస్తున్నారు కాబట్టి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో prakasham జిల్లా నుంచి వేలాదిగా మాదిగ సోదరులు చలో హైదరాబాద్ కార్యక్రమానికి హాజరై తెలంగాణ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా జయప్రదం చేస్తామని అన్నారు.
హైదరాబాద్ సిటీని దడదడలాడించేటట్టుగా ఎంఆర్పిఎస్ కంకణం కట్టుకుంది. దేనివల్లంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక ఫస్ట్ రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ అసెంబ్లీలో పెట్టి చేస్తానని ఫస్ట్ మాట ఇచ్చినోడు రేవంత్ రెడ్డి. కొన్ని నోటిఫికేషన్ పడ్డా అన్నీ ఆఫ్ చేసి ఫస్టే ఎంఆర్పిఎస్కి ఇస్తానని మాట ఇచ్చినోడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాట మీద నిలబడకుండా మాలల మాటిని అప్ అండ్ డౌన్లో మాట్లాడుతున్నాడు. దానికని మా జాతీయ అధ్యక్షుడు మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ నిర్ణయం తీసుకున్నాడు. చలో హైదరాబాద్ లక్ష డబ్బులు లక్ష డప్పులు వేల గొంతులతోటి హైదరాబాద్ మా శక్తి, మాదిగల శక్తి ఏందోనని చూపించడానికి రెండు రాష్ట్రాలలో తీవ్రంగా తిరిగి అన్ని సంఘాలు ఆకలికి బ్రాహ్మణులు కూడా మద్దతు ఇచ్చారు ఈ రోజున. ఎందుకంటే మేము ongole నియోజకవర్గంలో ongole నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు కార్మికుడు, ఆ నగరంలో ఉన్న డప్పులోళ్ళు మొత్తం చలో హైదరాబాద్కి మీరు మన మన మాదిగలకు సంబంధించిన విషయం కాబట్టి లోన్లు కూడా మీకు డప్పులోళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది. దానికి ఎంఆర్పిఎస్ పోరాడింది. ఆ కారణంగా నగరంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు చలో హైదరాబాద్ ఏడో తారీఖు రావాలని, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు హైదరాబాద్ రావాలని జయప్రదం చేయాలని కోరుతున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు గుంటూరు ప్రభుదాస్. నేను ఎంఆర్పిఎస్ నగర అధ్యక్షుడిని. ఫిబ్రవరి ఏడో తారీఖు జరుగు కార్యక్రమం లక్ష డప్పులు వేలాది గొంతులు కార్యక్రమంలో మేము మా prakasham జిల్లా నుంచి దాదాపు రెండు వందల డప్పులు ఒక మూడు బస్సుల్లో తీసుకెళ్ళి ఏదైతే కృష్ణన్న ఈ ఈ కార్యక్రమాన్ని తలపెట్టాడో విజయవంతం చేయడానికి మేము ఎంగో ongole హెడ్ క్వార్టర్ నుంచి ఇక్కడ నుంచి బయలుదేరి ఒక మూడు బస్సులతో కొన్ని కార్లతో అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రాన్ని విజయవంతంగా మా అంత కృషి మా మా తరపు నుంచి prakasham జిల్లా నుంచి డప్పు డప్పు కళాకారులు మొత్తం అక్కడ తీసుకుపోయి మేము అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము ఇక్కడ ongole నుంచి నగరాధ్యక్షుడిగా ఇక్కడ ఏదైతే మేము కమిటీలు వేసి ఆ కమిటీల వారిగా కొన్ని మాదిగలు డప్పు కళాకారులు ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్లి ఏదైతే కృష్ణన్న ఆదేశాలు మాకు జారీ చేశారో దాని ప్రకారంగా మేము అన్ని ఇక్కడ నుంచి తీసుకుపోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుంటాం. ఇక్కడ జిల్లా నుంచి ఈ నియోజకవర్గం నుంచి మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే కృష్ణన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు అన్నగారికి ఒక మాట ఇచ్చున్నారు, ఆ మాట కరెక్ట్ కాదు, చేయలేదు కూడా. ఆ విషయం గురించి మమ్మల్ని అన్న అవమానపరిచేటట్టుగా ఇలా ఇలా చేస్తాడు కాబట్టి ఈ లక్ష డప్పులు వేలాది గొంతుల కార్యక్రమాన్ని అక్కడ హైదరాబాద్ లో నిర్వహించడానికి భారీగా కొన్ని లక్షల మంది ఏదైతే ఇండియా వైజ్ లో మన మాదిగలు ఉన్నారో ఆ మాదిగలంతా తరలిళ్ళి ఆ కార్యక్రమాన్ని చేసి సరైన గుణపాఠం రేవంత్ రెడ్డికి చెప్పే చెప్పడానికే ఈ ప్రయత్నం. ఏదైతే ఫస్ట్ టైం మేము చేస్తామని మాటిచ్చి చేయకుండా దాన్ని పెండింగ్ పెట్టి మన సోదరుల మాట విని అలా చేయటం అనేది కరెక్ట్ కాదు. ప్రతి జిల్లాల్లో నుంచి కూడా చాలా కదలిక వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇలా చెప్పి ఇలా మాటలు తప్పుకొని ఏదో విధంగా సోదరులకు సపోర్టింగ్ గా నిలబడి చేస్తున్నాడు తెలంగాణలో. అందుకని ఇండియా వైజ్ లో కొన్ని లక్షల మంది ఈ డప్పు అక్కడ డప్పు కొట్టి మా వినాదాన్ని అక్కడ చూపించుకోవటానికి కృష్ణన్న చేసే ప్రయత్నంలో మేము మా తరపు నుంచి ఇక్కడ నుంచి ongole హెడ్ క్వార్టర్ నుంచి కూడా మేము భారీగా జనం డప్పు కళాకారులు బయలుదేరి రేవంత్ రెడ్డికి సరైన గుణపాఠం చెప్పి మా వర్గీకరణ గురించి మేము సాధించుకునేటట్టుగా ఇంకా మేము ప్రయత్నం చేస్తాం. ఈ నేపథ్యంలో కమిటీలు వేసిన వారి దగ్గర కూడా మేము తిరుగుతా ఉన్నాం. అన్నా మీరు కంపల్సరీ ప్రతి గ్రామం నుంచి కూడా ఊరికే రాకుండా డప్పు తీసుకొని మీరు కంపల్సరీ ongole రా ongole వచ్చి ongole నుంచి హైదరాబాద్ వెళ్ళాలని రేపు నెక్స్ట్ మంత్ జరిగే ఏడో తారీఖు కల్లా ఈ ఈ ఈ డప్పు లక్షల మందితో మేము బయలుదేరి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఇండియా వైజ్ లో మొత్తం వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేము ముందందుగా ఉండటం జరుగుతుంది. అలాగే మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీ పరంగా డప్పులు కొనటం కూడా జరుగుతుంది. ఇంకా కొంతమంది స్పాన్సర్షిప్ కూడా ఇస్తున్నారు. ఏదైతే మనం ongole హెడ్ క్వార్టర్ లో ఉందో సుమారు ఒక రెండు వందల పైచీలకు ఇక్కడ నుంచి డప్పులు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఆ మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు.
గండ్రాజుపల్లి ఆంజనేయులు మాదిగ, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకు, రాష్ట్ర నాయకుడు. ఈరోజు ఏదైతే మాదిగల లక్ష్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో తీర్మానాన్ని అమలు చేయాలని, వర్గీకరణ అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఒక కార్యక్రమాన్ని మందా కృష్ణమాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం అన్ని నోటిఫికేషన్లను నిలుపుదల చేసి వర్గీకరణ అమలు చేస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాలయాపన చేస్తూ నోటిఫికేషన్లు అమలు చేస్తూ మాదిగలకు అన్యాయం జరిగే విధంగా వ్యవహరిస్తున్న తరుణంలో కృష్ణమాదిగ గారు ఏదైతే వర్గీకరణకు మద్దతుగా ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటానికి అండగా ఉన్నటువంటి సమాజం మొత్తాన్ని కూడా కూడగడుతూ అన్ని రాజకీయ పక్షాలని, అన్ని కుల సంఘాలను మొత్తాన్ని కూడా మరి వర్గీకరణ మద్దతుగా ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాదు నగరంలో జరిగేటువంటి మాదిగ లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని ఒక మాదిగల సాంస్కృతిక మరి మహాసభను నిర్వహించాలని చెప్పేసి కృష్ణమాదిగ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి prakasham జిల్లా ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి prakasham జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా కూడా మాదిగలు, మాదిగలకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలను కూడా మరి సమీకరిస్తున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ongole నియోజకవర్గంలో, ongole పట్టణంలో మరి ongole నియోజకవర్గ ఇన్ఛార్జి త్రివేదుల బాబు మాదిగ గారు, అలాగే ongole నగర ఎంఆర్పిఎస్ అధ్యక్షులు గుంటూరు ప్రభుదాస్ గారి ఆధ్వర్యంలో కూడా మరి ఈ రోజు నుంచి నియోజకవర్గ స్థాయిలో అన్ని గ్రామాల నుంచి కూడా డప్పు కళాకారుల్ని, ఎంఆర్పిఎస్ విద్యార్థులు, యువకులు, మరి ఉద్యోగులు మొత్తాన్ని కూడా మరి పెద్ద ఎత్తున సమీకరణ చేయడానికి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. కృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఏ స్థాయి ఉద్యమాలు నడపడానికి కూడా వెనకడుగేసే ప్రసక్తి లేదు. ఉద్యమం మరి పురిటిగడ్డగా మరి ongole టౌన్ లో ఎంతటి కార్యక్రమాలైనా కానీ మరి తీసుకోవడానికి వెనకడుగు వేయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ లక్ష డప్పులు చెలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఏడో తారీఖు జరిగే ఈ లక్ష డప్పుల వెయ్యి గొంతుల మరి మహాసభకు వేల